నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to global roundup. Iran అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదం వెనుక ఎవరి హస్తం లేదని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ స్పష్టం చేశారు. 45 ఏళ్ల నాటి హెలికాప్టర్ను ఉపయోగించాలనుకోవడం, అది కూడా వాతావరణం సరిగా లేని సమయంలో ప్రయాణించడం వల్లే ప్రమాదం జరిగిందని తెలిపారు. అంతకుముందు ఇరాన్ విదేశాంగ శాఖ మాజీ మంత్రి జావేద్ మాట్లాడారు. హెలికాప్టర్ విడిభాగాల సరఫరాపై అమెరికా విధించిన ఆంక్షల వల్లే తమ అధ్యక్షుడు మరణించారని చెప్పారు. కాగా రైసీ మృతికి కారణమైన బెల్ 212 హెలికాప్టర్లో సిగ్నల్ వ్యవస్థ ప్రధాన లోపంగా కనిపిస్తున్నట్లు టర్కీ రవాణా శాఖ మంత్రి అబ్దుల్ ఖదీర్ తెలిపారు. అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మృతితో ఇరాన్ అంతటా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇరాన్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా 5 రోజుల పాటు సంతాప దినాల్ని ప్రకటించింది. వివిధ నగరాల్లోని కూడళ్ల వద్దకు లక్షలాదిగా జనం తరలివచ్చి ఆయన మృతికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. నిజాయితీ గల విలువైన సేవకుణ్ణి ఇరాన్ కోల్పోయిందని సుప్రీం లీడర్ అయాతుల్లా ఖమేనీ చెప్పారు. కాగా బుధవారం టెహ్రాన్లో భారీ స్థాయిలో నిర్వహించే అంతిమ యాత్రలో ఖమేనీ ప్రార్థనలు నిర్వహిస్తారు. తర్వాత రైసీ భౌతిక కాయాన్ని ఆయన పుట్టి పెరిగిన మషాద్ నగరానికి తీసుకువెళ్తారు. గురువారం అక్కడే అంత్యక్రియలు నిర్వహిస్తారు. భారత్ తరపున ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ రైసీకి నివాళి అర్పించేందుకు ఇరాన్ వెళ్తున్నారు. ఇదిలా ఉంటే దేశ అధ్యక్ష ఎన్నికలు జూన్ 28న జరుగుతాయని ఇరాన్ అధికార వార్తా సంస్థ వెల్లడించింది. తమపై అరెస్టు వారెంట్లు జారీ చేయాలంటూ అంతర్జాతీయ నేర న్యాయస్థానం ఐసీసీ ప్రధాన ప్రాసిక్యూటర్ కరీం ఖాన్ చేసిన అభ్యర్థన విషయంలో అగ్గి మీద గుగ్గిలమవుతున్న ఇజ్రాయెల్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. వారెంట్ల అభ్యర్థులను ఫ్రాన్స్, బెల్జియం, స్లోవేనియా మద్దతు పలికాయి. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, రక్షణ మంత్రి గలాంట్తో పాటు ముగ్గురు హమాస్ నేతలకు వ్యతిరేకంగా ప్రధాన ప్రాసిక్యూటర్ యుద్ధ నేరాల అభియోగాలు మోపుతూ అరెస్టు వారెంట్లు జారీ చేయాలని ఐసీసీని కోరారు. దీనిపై ఫ్రాన్స్ స్పందిస్తూ అంతర్జాతీయ నేర న్యాయస్థానం స్వతంత్రతకు మా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని పేర్కొంది. బెల్జియం, స్లావేనియా కూడా ఐసీసీకి మద్దతు పలికాయి. లండన్ నుంచి సింగపూర్ వెళ్తున్న సింగపూర్ ఎయిర్లైన్స్ విమానం మార్గ మధ్యంలో భారీ కుదుపులకు లోనైన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో బ్రిటన్కు చెందిన ఒక వృద్ధుడు మరణించగా మరో 30 మంది గాయపడ్డారు. అయితే ఈ ఘటన పట్ల ఎయిర్లైన్స్ సీఈఓ గో చూన్ ఫాంగ్ బహిరంగ క్షమాపణ చెప్పారు. సింగపూర్ ఎయిర్లైన్స్ తరపున ప్రియమైన వారికి, కోల్పోయిన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. 211 మంది ప్రయాణికులు, 18 మంది సిబ్బందితో మంగళవారం లండన్ నుంచి సింగపూర్ వెళ్తున్న బోయింగ్ 777-300ER విమానం మార్గమధ్యంలో హఠాత్తుగా 37,000 అడుగుల నుంచి 3 నిమిషాల వ్యవధిలోనే 31,000 అడుగుల కిందకు దిగొచ్చింది. దీంతో విమానంలో తీవ్ర కుదుపులు చోటు చేసుకున్నాయి.
యూరప్ టూర్ వెళ్లాలనుకునే వారికి ప్రయాణ ఖర్చులు మరింత భారం కానుంది. షైజన్ వీసా దరఖాస్తు రుసుమును 12% పెంచేందుకు యూరోపియన్ కమిషన్ ఆమోదించడమే అందుకు కారణం. జూన్ 11 నుంచి ఈ పెంపు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల పౌరులకు వర్తిస్తుందని స్లోవేనియా విదేశీ ఐరోపా వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇప్పటి వరకు పెద్దలకు షైజన్ వీసా దరఖాస్తు రుసుము 80 యూరోలుండగా ఇప్పుడు దాన్ని 90 యూరోలకు పెంచారు. 6 నుంచి 12 ఏళ్ల పిల్లల దరఖాస్తు ఫీజును 40 యూరోల నుంచి 45 యూరోలు చేశారు. షెంజన్ అంటే 29 ఐరోపా దేశాల సమాఖ్య అని అర్థం. 90 రోజుల వరకు ఆయా దేశాల్లో పర్యటించేందుకు వీలుగా షైజెన్ వీసాలను జారీ చేస్తుంటారు. ఏదైనా షైజెన్ దేశం ఈ వీసాను జారీ చేస్తే దానిపై ఇతర షైజెన్ దేశాల్లోనూ పర్యటించేందుకు అనుమతి లభిస్తుంది.